నవంబర్ ఇరవై మూడున పెద్ద ఎత్తున మన పుట్టపర్తిలో సెలబ్రేషన్స్ జరగనున్నాయి. దీనికి దేశ విదేశాల నుంచి చాలా చాలా మంది భక్తులు, వివిఐపీస్, మన మోదీ గారు, సీఎం గారు, ఇలా చాలామంది గవర్నర్లు, ముఖ్యమంత్రులు అందరూ వచ్చే అవకాశం ఉంది. చాలా చాలా ఆనందంగా ఉంది. మన సత్యసాయిబాబా గారి ట్రస్ట్ నుంచి రత్నాకర్ గారు మన పోలీస్ డిపార్ట్మెంట్కి ఇంకా ఎక్కువ ఎఫిషియెంట్గా వర్క్ చేయడానికి one crore thirty nine lakhs ఈ సీసీ కెమెరాస్ ఇంకా సెక్యూర్ అండ్ సేఫ్ పుట్టపర్తిని డెవలప్ చేసుకోవడానికి ప్రొవైడ్ చేస్తున్నారు. We are always grateful to Sathya Sai Baba గారి ట్రస్ట్ ఇక్కడ పుట్టపర్తిలో. ఇంకా మంచిగా పోలీస్ లెవె పోలీస్లో ఉండే ప్రతి ఒక్కరూ ఇంకా ఎఫిషియెంట్గా వర్క్ చేయడానికి ఈ కెమెరాస్ చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. దాదాపు two one six cameras, drone cameras తీసుకోండి, లైసెన్స్ ప్లేట్ రికగ్నిషన్ కెమెరాస్ తీసుకోండి, అన్నీ కూడా ఇన్స్టాలేషన్ జరుగుతుందండి. ఒక బెస్ట్ మోడల్ కాన్స్టిట్యుయెన్సీగా డెవలప్ చేయాలనేది మాది ఒక ఆలోచన. అందులో భాగంగా ట్రస్ట్ వాళ్ళు కూడా సహాయం చేస్తున్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి ఒక సేఫ్ సెక్యూర్ టౌన్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా కూడా కనపడదు అని నేను గర్వంగా చెప్పుకుంటాను. ఇదే రోల్ మోడల్గా తీసుకొని మిగతా టౌన్స్ కూడా అలాగే డెవలప్ చేయాలి అని నేను కోరుకుంటున్నాను. Thank you.
So అందరికీ నమస్కారం. సో మనం ఈరోజు మన ఆ, శ్రీ సత్యసాయి స్వామి.